Suryapet జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం కొమ్మాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి
రామిడి వెంకటరెడ్డి.
రామిడి వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. మరి సర్పంచ్గా నామినేషన్ వేశారు. మరి ఊరి అభివృద్ధిని ఏ విధంగా ముందంజలకు ఇక్కడ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి ఆయన చొరవ ఏ విధంగా ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీరు సర్పంచ్గా నామినేషన్ వేశారు. మరి ఈ గ్రామంలో అంతర్గత సమస్యలు చాలా ఉన్నాయట. వాటి పరిష్కారానికి మీకు ఒక అవకాశం వస్తే మీరు ఎలాంటి పరిష్కారం చూపే అవకాశం ఉందంటారు?
తప్పకుండా మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా అన్న సురేందర్ రెడ్డి గారి సహకారంతో
తప్పకుండా చేస్తా.
నేను గెలిస్తే చేయాల్సిన పనులన్నీ 24 గంటలు 24 అవర్స్ నేను ప్రజల మధ్యలోనే ఉంటూ అందరికీ పని చేయాలని పని చేస్తా. అది నా ఉద్దేశం.
ఇప్పటి వరకు సర్పంచులుగా ఈ గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు. అంటే వాళ్లకు భిన్నంగా మీరేమన్నా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే అవకాశం ఏమైనా ఉందంటారా?
చేసి చూపిస్తా. చెప్పాలంటే నాకు రాదు, చేసి చూపిస్తా.
ఈ గ్రామంలో అంతర్గత రోడ్ల సమస్యలు కావచ్చు, డ్రైనేజీ మురికి కాలువల విషయంలో కావచ్చు, పారిశుద్ధ్యం, వీధి లైట్లు, వీటన్నిటి కూడా కొంచెం సమస్యలు ఉన్నాయంటున్నారు. ఈ సమస్యలను ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు లేక దాదాపు 20 నెలల కాలం దాటిపోయింది. ఆ సమస్యలన్నీ కూడా పడకేసినాయి. వీటిని మరి రేపు పాలక మండలి ఏర్పడ్డ తర్వాత అవకాశం కలిసి వస్తే మీరు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉందంటారు?
ప్రతిరోజు పాలక మండలి ఏర్పడ్డా ఏర్పడకున్నా నా సొంత ఖర్చుతోని వీధి లైట్లు కానీ, ఇంకా వేరే చిన్న చిన్న మోటార్లు కానీ, నల్లాలు కానీ ఏదైనా నేను సమకూర్చే పని చేస్తా. తర్వాతకి ఏదైనా ఉంటే వచ్చేది ఉంటే చేసి డ్రైనేజీలన్నీ కట్టేయగలుగుతా నేను.
ఇప్పుడు మీరు సర్పంచ్గా నామినేషన్ వేశారు, ప్రచార శైలి ఎలా ఉంది? మీరు మీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది? మేనిఫెస్టో ప్రకారం మీరు ఎలాంటి మేనిఫెస్టోను ఈ ప్రజల ముందు ఉంచుతున్నారు?
మా మేనిఫెస్టో ప్రజలు అడిగింది ప్రజలు అడిగింది చేయాలని నా మేనిఫెస్టో.
ప్రజలే అందరికీ నిలబెట్టినాను.
కుమ్మరవారి కుంట, గంగమ్మ చెరువు, ఇంకా ఉన్న సీసీ రోడ్లు ఏమైనా ఉన్నా, మురికాలు డ్రైనేజీలు ఏమైనా ఉన్నా, ఇప్పుడు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కొంతమంది నాయకులు ఆపిర్రు ఇందిరమ్మ ఇల్లు. ఆ ఇందిరమ్మ ఇల్లు నేను గెలవగానే ఇందిరమ్మ ఇల్లు తెచ్చి ఊళ్ళో సమస్య తీర్చేస్తా.
గ్రామంలో సమస్యలు అంటే వృద్ధుల సమస్యలు కావచ్చు, మహిళల సమస్యలు కావచ్చు, యువకులు మత పదార్థాలు కానీ ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవితాలు ఆగమవుతున్నాయి. ఈ ఏది బెల్ట్ షాపుల నియంత్రణ కూడా చేపట్టాలని గ్రామ ప్రజలకు, వీటన్నిటిపై ఎలాంటి దృష్టి పెట్టబోతున్నారు?
బెల్ట్ జాబ్లు అనేది కొంచెం అది మనం ఆలోచించాల్సింది. మా లేడీసు, మా గ్రామ లేడీసు వాళ్ళు ఎట్లా అంటే మేము అట్లే చేయగలుగుతాం దాన్ని.
గ్రామ స్థాయిలో విద్యా వైద్యాన్ని బలోపేతం చేసే అవకాశాలు ఏమైనా ఆపిస్తున్నాయా?
కంపల్సరీ ఫస్ట్ విద్య, వైద్య కంపల్సరీ నేను దగ్గరుండి మరి వాళ్ళు టీచర్లు వస్తురా రావట్లేరా చూసుకునే బాధ్యత నాది.
ఈ గ్రామంలో మరో ప్రధానమైన సమస్య కుక్కలు, కోతుల బెడద. వీటిని కూడా కొంచెం నియంత్రించాలంటున్నారు.
నియంత్రిస్తాం సార్. ఇప్పటికీ ఒక ఆయన నియంత్రిస్తాను ఎలక్షన్ల ముందర వచ్చి కోతులు పట్టించిండు. అది సగం కాదు, పావులు దిగిన పట్టియలే. నెక్స్ట్ ఎలక్షన్లు అయిపోగానే ఆయన వెళ్ళిపోతాడు. తర్వాతకి పట్టించేది మేమే. ఇదివరకు చేసింది 15 ఏళ్ళ నుంచి మా అన్నగారు చేశారు. తర్వాతకి మేము ఇప్పుడు వస్తే మేము గిన మళ్ళీ గిన కోతులు పట్టిస్తాం, కుక్కలు చంపిస్తాం, ఇంకా వగేరా ఏదైనా చేస్తాం. ఇప్పటికి చేసిందాం, ఇదివరకు చేసింది మేమే, ఇప్పటికైనా చేస్తాం. ఇదివరకు చేయని నాయకులు ఇవాళ వచ్చి 3 రోజులు ముచ్చటగా ఏదో చెప్పి ఏదో చేసి కోతులు బోతులు అని మాటలతోని ఓట్లు వేయించుకొని పోయే తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. అది
ఇక్కడ చదువుకున్న యువతి యువకులు ఉన్నారు. యువకులకు కానీ యువతి యువకులకు కానీ ఇక్కడ ఆడుకోవడానికి ఆట స్థలం కావచ్చు, లైబ్రరీ చదువుకోవడానికి లైబ్రరీ ఆ ఏర్పాట్ల విషయంలో కావచ్చు, ఏమన్నా మీకు అంటే మీ ప్రజలకు ఏమన్నా మీరు హామీ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారితో కష్టపడి తెప్పించి చేపించుకునే పని చేపించుకుంటాం మేము. మందుల సామేలు గారితో తెప్పించుకొని మా అన్నగారు సురేందర్ రెడ్డి గారు ఆదేశానుసారం తెప్పించుకొని ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం ప్రకారం మేము ఖచ్చితంగా లైబ్రరీ కానీ మన బాయ్స్కు ఏదైనా క్రీడా శాఖ దాని తరఫున ఏదైనా మేము తెప్పియగలుగుతాం. కష్టపడతాం దానికి, దేనికైనా మేము ఖచ్చితంగా ముందుంటా. ఫస్ట్ ముందుండేది మేమే.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మాత్రం డబ్బుమయ రాజకీయాలు అయిపోయినాయి. ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలే ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్రజలను. ఆ మార్పు రావాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. మీరు ప్రజలను ఏ విధంగా ఓటు వేయాలని అభ్యర్థిస్తుంటారు? అలాంటి సంస్కృతి పోవాలంటే మీరు ఒక యువకుడిగా మీరు ప్రజలకు ఓటర్లకు ఎలాంటి చైతన్యపరుస్తున్నారు?
ప్రజల్లో ఇంకా నేను వెళ్ళలేనండి. కాకపోతే నా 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 మంచితనం వాళ్ళకు చెప్పుకుంటున్నా, వాళ్ళు నా మంచితనం వింటుర్రు అంతే. ఇప్పటివరకు సరే అంటారు అంతే. అంతవరకు నా మంచితనంతో నడుస్తున్నాం అంతే. ఇంతవరకు ఏమీ ప్రచారం కానీ పెద్ద ఏం పోలే, చెప్పుకుంటున్నాం అంతే ఇప్పటివరకు.
గ్రామంలో ఉన్న రైతులకు కావచ్చు, వ్యవసాయం పట్ల కావచ్చు, మీరు అంటే వ్యవసాయంలో మార్పుల విషయంలో కావచ్చు, రైతులకు ఏమైనా సహాయ సహకారాల విషయంలో కావచ్చు, మీ చొరవ ఎలా ఉండబోతుంది అంటారు? మీరు కూడా ఒక రైతు.
ప్రతి రైతుకు నేను అండగా ఉంటా. 5 నిమిషాలు 20 ఒక ఫోన్ చేసినా కానీ ఒక 10 నిమిషాల సేపట్లో వాళ్ళకు అండగా ఉంటా. నేను ఏదన్నా నెరవేరుస్తా, వాళ్ళ సమస్య ఏదన్నా మేము క్లియర్ చేసుకుంటా.
వెంకటరెడ్డికే ఓటేయాలని గ్రామ ప్రజలు అంటే మీరు మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం సూచన చేస్తారు మీరు?
నేను మీరు చెప్పారు కదా ఇప్పుడే, ఇవన్నీ అన్నిటికీ నేను సిద్ధంగా ఉండి అన్నిటికీ ముందంజలో ఉండి మా ఎమ్మెల్యే గారితో కష్టపడి కొట్లాడి, మా అన్నతోని సురేందర్ రెడ్డి గారితో కష్టపడి కొట్లాడి తెప్పించుకొని పని చేస్తా రైతులకు కానీ ఊళ్ళే జనానికి కానీ, క్రీడాకారులకు కానీ, మా అబ్బాయిలకు కానీ, ఇంకా వేరే ఎవరు అన్న అక్క చెల్లెలు ఎవరున్నా నేను కష్టపడి పనిచేస్తా. నేనైతే సంపాదించుకోవడానికైతే నేను ఈ సర్పంచ్ అయితే పోటీ చేయట్లే. నాకు ఒక గౌరవం ఉండాలని చేస్తున్నా. సంపాదించుకో ఊరు నాదో ఒక రూపాయి నేను గ్రామానికి పెడతా, కానీ నేను గ్రామ సొమ్ము రూపాయి తినను. నా హామీ ఇస్తున్నా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.